ఏమే ఎంతసేపు ఫోనేనా? ఆకలిగా ఉంది, అన్నం పెట్టు. ఏముండేవేంటి? ముద్దపప్పు చేశానండి, మీకు ఇష్టమని. ఇష్టమనా ఈజీగా అయిపోతుందనే. ఏంటి ఎవరు ఫోన్లో అన్నాడు. నా ఫ్రెండ్ లత ఉంది కదా, అది ఫోన్ చేసిందండి. వాళ్ళ ఆయనకి బట్టతల ఉందంట, చాలా బాధపడుతుంది. వాళ్ళిద్దరూ ఈ విషయం మీద విడాకుల దాకా వెళ్ళారంట. ఏం పాపం, అతనికి బట్టతల ఉందని పెళ్లికి ముందు తెలియదా ఈవిడికి? లేదంటండి, పెళ్లి చూపులకి గుండుతో వచ్చి మొక్కు అందుకే గుండు అన్నాడంట. సరే కదా అని పెళ్లికి ఓకే చెప్పిందంట. మీరు రాలేదు కదా పెళ్లికి, పెళ్లిలో కూడా గుండుతోనే ఉన్నాడు. ఏంటే ఇది అంటే అది అంటే పెళ్లి కుదిరితే పెళ్లి కుదిరితే తిరుపతికి వెళ్లి గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నాడంట. అదే అంటే అంత మొక్కు ఉంటే పెళ్ళైన తర్వాత కూడా గుండు తీసుకోవచ్చు కదా అన్నాను. ఏమో నేను కుదిరిన వెంటనే ఇస్తానని మొక్కున్నాడంట అని చెప్పింది. తీరా పెళ్ళైన నెలకి రెండు నెలకి ఆ గుడికి ఈ గుడికి అంటూ గుండె మీద గుండు గుండు మీద గుండు కొట్టించుకుంటూనే ఉన్నాడు. పెళ్లి రోజు దగ్గరలో ఉంది. ఏమండి మన పెళ్లి సంవత్సరం అవుతుందండి, ఒక్కసారి కూడా మిమ్మల్ని హెయిర్ తో చూడలేదు. ఇక ఇప్పటికైనా గుండు కొట్టించుకోవడం ఆపండి ప్లీజ్, నా మీద ఒట్టే అంటూ ఒట్టు పెట్టించుకున్నా. ఇప్పుడు చెప్పాడు అసలు నిజం. పెళ్లిలో పేరే చెప్పాడు, పెళ్లి కూతురికి జీతం తక్కువైనా సొంత ఇల్లు లేకపోయినా పర్లేదు కానీ బట్టతల ఉంటే మాత్రం పెళ్లి ఒప్పుకోదంట అని చెప్పాడు. అందుకే ఈ గుండు అన్నాడు అని చెప్పిందండి అన్న. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.